మహేశ్వాసో మహీభర్త శ్రీనివాససదాంగతిః అనిరుద్ధసురానందో గోవిందో గోవిదాం పతిః. భగవంతం లోకందర లోకరాజ మాధవ భక్తవత్సలః పరాంగ శంజనాంగతి శూన్య కృతాది రస.
చేస్తే అందరికీ ఇబ్బంది ఉంటుంది కాబట్టి దయచేసి.
ఈ సంవత్సరం వార్షిక కళ్యాణం జరుపుకున్న సందర్భంలో భక్తుల సహాయ సహకారాలని వారి నగదు రూపంగా కానీ, వస్తు రూపంగా కానీ, సేవల రూపంగా కానీ ఏ విధంగా సహకరించిన వారందరూ చేసిన సేవల్ని ఇప్పుడు అర్చకుల వారు స్వామివారికి సమర్పిస్తున్నారు. దానికి సంబంధించి
గోవిందా జై శ్రీమన్నారాయణ. మీ అందరికీ తెలియజేసేది ఏంటంటే, స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమం మనం ప్రతి సంవత్సరం పాల్గొన మాసం బహుళ ఏకాదశి శ్రవణ నక్షత్రం రోజున నిర్వహించుకుంటున్నాం. అటు కళ్యాణ మహోత్సవం కోసం పాల్వంచ పట్టణంలోనే కాకుండా తెలంగాణ ఆలయ అభివృద్ధి కార్యక్రమంలో నిర్వహించినటువంటి పనుల్లో కానీ అయినటువంటి ఖర్చులు 32,90,806 రూపాయల్ని స్వామివారికి జమా ఖర్చుల రూపంలో తెలియజేయడం జరిగింది. అలాగే ఇంకా స్వామివారి యొక్క కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కొరకు ధనం రూపంలో, వస్తు రూపంలో విరాళాలు చాలా ఇవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులకి కూడా ఆ యొక్క జమా ఖర్చుల వివరాలు పుస్తక రూపంలో అక్కడ ఒక కౌంటర్ ఏర్పాటు చేశారు. అందరూ కూడా ఆ యొక్క పుస్తకాన్ని తీసుకొని స్వామివారి యొక్క జమా ఖర్చుల వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ. స్వామివారికి ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో నిర్వహించినటువంటి కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో వివరాలు తెలియజేయడం జరిగింది. అలాగే ఇప్పుడు స్వామివారికి పుష్పాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ఓం ధ్రువంతే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః బ్రహ్మాండే నాస్తి కించన వెంకటేశ సమో దేవో భూతో భవిష్యతి.
అమ్మ ఎవరు ఇక్కడ మాత్రమే స్వామి.
దేవా గాత్రవితో గాత్రవితో దేవా దేవా
దేవా దేవ దేవ నామా దేవ దేవేశ దేవేశ దేవ దేవ నామా దేవ
దేవేషు దేవ దేవేషు దేవేషు దేవ దేవ దేవేషు యజ్ఞం యజ్ఞం దేవేషు దేవ దేవ దేవేషు యజ్ఞం దేవేషు యజ్ఞం యజ్ఞం దేవేషు దేవేషు యజ్ఞం స్వాహ స్వాహ యజ్ఞం దేవేషు దేవేషు యజ్ఞం స్వాహ యజ్ఞం స్వాహ స్వాహ యజ్ఞం యజ్ఞం స్వాహ. మయి మేధామయి మయి మేధా మేధామయి ప్రజా ప్రజామయి మేధా మేధామయి ప్రజా మయి ప్రజా ప్రజామయి మయి ప్రజామయి మయి ప్రజామయి మయి ప్రజామయి ప్రజామయి మయి ప్రజా ప్రజామయి అగ్నిరగ్నిమయి ప్రజా ప్రజా మయి మేధా మయి మేధా మేధా మయి మయి మేధా మయి మయి మేధా మయి మయి మేధా మయి మేధా మయి మయి మేధా మేధా మయి ప్రజా ప్రజామయి మేధా మేధా మయి ప్రజా మయి ప్రజా ప్రజా మయి మయి ప్రజా మయి ఇంద్ర ఇంద్ర మయి ప్రజా ప్రజా మయి ఇంద్ర ప్రజామితి ప్రజాం మయి ఇంద్ర ఇంద్ర మయి మయి ఇంద్ర ఇంద్రియం ఇంద్రో మయి మయి ఇంద్ర ఇంద్రియం ఇంద్ర ఇంద్రియం ఇంద్ర ఇంద్రియం దదాతు దదాతు మయి మయి దదాతు ఇంద్ర ఇంద్రియం దదాతు మయి ఇంద్రో దదాతు మయి మయి దదాతు దదాతు మయి మేధా మేధా మయి ప్రజా ప్రజా మయి దదాతు దదాతు మయి మేధా మయి మేధా మేధా మయి మయి మేధా.
தருமால் தேசிகனை சேர்ந்து எந்த உபதேசா ரத்தினமாலதன்னை சின்னதன்னில் நாளும் சிந்திப்பா எந்த எதிராசர் என்னருலக்கென்றும் இலக்க பெருவிண்ணி ஆயிரம் பல்லாண்டு வடிவாயிரின் வளமார்பில் வாழ்கின்ற மங்கையும் பல்லாண்டு வடிவார் சோதி வளத்துறையும் சுடராழையும் பல்லாண்டு படைபோர் புக்கு முழங்கு அப்பஹாஞ்ச சென்னியமும் பல்லாண்டே. கோவிந்தா.
ఒక భక్తుల యొక్క గోత్రనామాలు కూడా ఈరోజు పూజా కార్యక్రమం చేసి
స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ రాజముఖే రాజద్వారే సర్వదా సర్వకార్యాణి దిగ్విజయత సిద్ధ్యర్థం మమ ఏ ఏ వ్యాపార వ్యవహార ఉద్యోగ వృత్తిరీత్యా దినదిన ధర్మపత్ని సమేతోహం అఖండ సౌభాగ్య జీవన సిద్ధ్యర్థం పుత్ర పుత్రికస్య విద్యా ఉద్యోగ భవిష్యోత్తర కళ్యాణరీత్యా శుభస్థాన ప్రాప్త్యర్థం మమ కుటుంబస్య శ్రీ వెంకటేశ్వర
ద్వారా ఆనందమయ సుఖమయ జీవన ప్రాప్త్యర్థం కలియుగ
ఆనందమయ సుఖమయ జీవన ప్రాప్త్యర్థం కలియుగ ప్రత్యక్ష ఉపకల్పమానముపక్లుప్తం క్లుప్తం శ్రేయవశీయాయ సంభూతం భూతం చిత్రకేతు ప్రభానాభాన్ సంభాన్ జ్యోతిష్మాగుస్తేజస్వా నాగభగ్రస్తపన్నమితపన్నో బ్రహ్మణో వేదామృతేనాఉదాంబరీం తస్మై బ్రహ్మజ బ్రహ్మా చ ఆయుర్వేదం దదుః. ఓం.
అలాగే ఈ సంవత్సరం మీరు సెల్ ఫోన్లో చక్కగా ఫోటో తీసుకుని గమనించండి. కూడా కొంచెం పెద్ద మనసు చేసుకుని శ్రీ వెంకటేశ్వర స్వామి భక్త సమాజ మండలి అందరినీ కూడా
జై శ్రీమన్నారాయణ.
లక్ష్మీ సాక్షాత్ శ్రీవత్సవక్షసే క్షేమంకరాయ శ్రీరంగేశాయ మంగళం. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ ఆపద మొక్కలవాడ అనాథ రక్షక శ్రీనివాసగిరి నివాస వడ్డీ కాసులవాడ గోవింద.
దయచేసి
రావాలండి మహిళా సేవ.
అలాగే స్వామివారి తలంబ్రాలు విరాళం కౌంటర్ దగ్గర ఇస్తున్నారండి.
తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే స్వామివారిని ఇక్కడ ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకొని ఆ పుష్పాలని తీసుకొని మీ మీ దగ్గర ఉన్నటువంటి బీరువాలో లాకర్లో కొంచెం పుష్పాలను ఉంచుకోవాల్సిందిగా కోరుతున్నాము. స్వామివారిని వకుళామాత సేవకులు రండమ్మా, గుడి దగ్గరికి రండి. కొంచెం చూసి పంపేయండి.
దాంట్లోనే వేసేయండి. గ్లాసులు కానివ్వండి, ప్లేట్లు కానివ్వండి, ఆలయ పరిసరాలు శుభ్రంగా ఉండాలని కోరుకుంటున్నాం. అలాగే
కొంచెం ఆ మాయా ప్రపంచం నుంచి బయటికి రండి. సెల్ ఫోన్లన్నీ లోపల పెట్టుకోండి ముందు. ఒక్కసారి నా సౌండ్ వినిపిస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా భగవంతుడి నామమే వినిపించాలి. ఆ సెల్ ఫోన్లు లోపల పెట్టండి అమ్మా, తర్వాత ఫోన్లు ఫోటోలు తీద్దాం. అందరూ వెనక్కి జరగండి.
భక్తులకు మనవి, ఒక బైక్ తాళం ఎక్కడ పడిపోతే భక్తులు ఈ కౌంటర్ దగ్గర ఇచ్చారండి.
శ్రీనివాస్ గారు ఒక్క 2 నిమిషాలండి, మేము పూజ అయిపోగానే మీరు చెప్తారు. కానీ ఓం అయ్యా అందరూ కూడా ఇటు రండి. ఇటు సగం మంది, అటు సగం మంది, కొంచెం వెనక్కి జరగండి అమ్మ, కొంచెం వెనక్కి జరగండి సార్. ఇటు సగం మంది, అటు సగం మంది.
అందరూ కూడా సహకరించవలసిందిగా కోరుతున్నాం. ముదినేపల్లి గోత్రం కె వెంకటేశ్వర్లు గారు 116 రూపాయలు ఈరోజు అన్నదాన నిమిత్తం విరాళంగా ఇచ్చారండి. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు కలగాలని కోరుకుంటున్నాం. అలాగే ఆరేళ్ల గోత్రం తూము నాగరాజు వారు 100 రూపాయలు ఇచ్చారండి. చెరుకుపాల గోత్రం కె రమేష్ 100 రూపాయలు ఇచ్చారు. తాటిపండ్ల గోత్రం పాలకాయ గోత్రం రాజ్యలక్ష్మి వారు 100 రూపాయలు ఇచ్చారు. పసునేళ్ళ గోత్రం రమేష్ 100 రూపాయలు ఇచ్చారు.